కావ్య బయటికెళ్ళి లోపలికి ఇంట్లోకి వస్తుంది. అప్పుడు రుద్రాణి, భర్త లేకపోయినా నువ్వు బాగానే తిరుక్కొని ఇంటికి వస్తున్నావు అని అంటూ ఉంటుంది రుద్రాణి కావ్యతో. అప్పుడు రుద్రాణి, నేనేమీ తప్పుగా అనటం లేదు. రేపు బయట ఉన్న వాళ్ళకి రాజు లేడని తెలిస్తే కావ్యకి వేరే వేరే నిందలు వేస్తూ ఉంటారు. కావ్య మాత్రం బయట తిరిగేసి వస్తూ ఉంటుంది అని ఉంటుంది. స్వప్న అప్పుడు రాజు లేడని మా చెల్లిని కూర్చొని బాధపడమంటారా ఏంటి అని స్వప్న రుద్రాణితో అంటూ ఉంటుంది. అప్పుడు రుద్రాణి, నువ్వు కొంచెం నోరు మూసుకుంటే చాలా బాగుంటుంది అని రుద్రాణి అంటుంది. అప్పుడు కావ్యకి కోపం వచ్చి, నన్ను ఇంట్లోని కూర్చోమంటారా? అయితే మరి మీ భర్త మిమ్మల్ని వదిలేసి 25 సంవత్సరాలు అయింది. మీరు మీ భర్త ఎక్కడ ఉన్నారో అసలు కనుక్కున్నారా అని కావ్య రుద్రాణితో అడుగుతుంది. అప్పుడు రుద్రాణ, కావ్య నువ్వేం మాట్లాడుతున్నావు అసలు అని అంటుంది. అప్పుడు కావ్య, మీకు ఒక్క ప్రశ్న అడగగానే కోపం వచ్చింది. నా భర్త లేడు అని అంటున్నారు. నేను నా కళ్ళారా నా భర్తని చూశాను. నేను భర్తను తీసుకొస్తానని చెప్తున్నాను కదా, ఆయన ఎక్కడ ఉన్నారో వెతుకుతున్నాను. మీరు నన్ను వేరే వేరే నిందలు వేసి బాధపడుతున్నారు తప్ప నేను ఎంత బాధపడుతున్నారో మీకు అర్థం కావటం లేదు అని కావ్య అంటుంది.